ఆనాడే దళితులకు దాపుగా నిలిచింది.
నరేష్ అన్న, శ్రీ గ్రామశాఖ అధ్యక్షుడు పులవెల్లి నరేష్ గారు స్టేజ్ మీద రావాల్సిందిగా మనవి చేసుకుంటున్నాం. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలలో భాగంగా సర్పంచ్ ఎలక్షన్ల ప్రచారంలో భాగంగా గౌరవనీయులు మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు శ్రీ కడియం శ్రీహరి గారికి హృదయపూర్వక స్వాగతం పలుకుతూ అందరూ చప్పట్లతో స్వాగతం పలకాలి. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు మరియు ఈ సమావేశానికి విచ్చేసినటువంటి గ్రామ ప్రజలందరికీ, నా దైవ సమానమైనటువంటి గ్రామ ప్రజలందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. గత పది పన్నెండు సంవ పదిహేను సంవత్సరాలుగా ఈ గ్రామం అభివృద్ధిలో వెనుకబడ్డది. నిజ నియోజకవర్గానికి చిట్ట చివరి గ్రామం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక గౌరవ శాసనసభ్యులు పెద్దలు శ్రీ కడియం శ్రీహరి గారి నాయకత్వంలో ఈ గ్రామ సమస్యలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, ముఖ్య నాయకులు అందరూ కలిసి సార్కు విన్నవించిన క్రమంలో ఎన్నడూ లేని విధంగా గత పదేళ్లలో చూస్తే కూడా అన్ని అభివృద్ధి జరగ నిధులు రాలేదు. కానీ ఈ రెండు సంవత్సరాల కాలంలో కోటి డెబ్బై లక్షల అభివృద్ధి నిధులు మంజూరు చేసిన దైవ సమాలు కడియం శ్రీహరి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అయితే మన గ్రామం ఉమ్మడి గన్పూర్ మండలం కానీ కొత్తగా చిలుపూరు మండలం కానీ చిట్ట చివరిగా ఉంది. ఎప్పుడు కూడా అభివృద్ధికి నోచుకోలేదు. ఈ గ్రామంలో ఎలాంటి సమస్యలు తలెత్తాయో, ఎలాంటి సమస్యలు మరియు ఏ విధమైన కార్యక్రమాలు జరిగాయో మనందరికీ కూడా తెలుసు. అయితే ఈ గ్రామంలో మా మన ప్రధాన సమస్య అటువంటి మన గ్రామ రైతుల చిరకాల కల సాగునీరు రావాలని ఎంతో కష్టపడ్డాం. మరి అయినప్పటికీ పైన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక కొత్త కుంటకు మాత్రమే సాగునీరు శాంక్షన్ అయింది. అప్పుడు కూడా గౌరవ శాసనసభ్యులు పెద్ద శ్రీ కడియం శ్రీహరి గారు కూడా దానికోసం కృషి చేయడం వల్లనే ఆ కుంట కూడా రావడం జరిగింది. అటు తర్వాత మరి ఒక్క కొత్త కుంటకు వస్తే నీళ్లు రైతులకు న్యాయం జరగదు. మరి మాకు పేడల కుంట, మల్లయ్య కుంట, మరి కొత్త చెరువుకు వస్తేనే శ్రీపతిపల్లి గ్రామ రైతులందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి మా దాదాపు రెండు వందల మంది రైతులు అందరం కలిసి కొండాపూర్లో పైప్ లైన్ పనుల ప్రారంభోత్సవానికి పెద్దలు శ్రీ కడియం శ్రీహరి గారు విచ్చేసినప్పుడు మన గ్రామం నుండి రెండు వందల మంది రైతులను కలిసి, సార్ మా దయచేసి మా గ్రామంలో మరొక మూడు కుంటలు ఉన్నాయి, ఖచ్చితంగా వాటిని నింపినట్లయితే జీవితాంతం మీకు రుణపడి ఉంటామని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. పెద్దలు శాసనసభ్యులు శ్రీ కడియం శ్రీహరి గారు సార్ కూడా వెంటనే స్పందించి జనగామ జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో ఇరిగేషన్ రివ్యూ సమయంలో ఖచ్చితంగా మన గ్రామానికి ఫోన్ చేసి గ్రామ శాఖ కానీ గ్రామంలో ముఖ్య నాయకులు కానీ రండి ఈరోజు రివ్యూ ఉంది అని చెప్పి మీ యొక్క సమస్యల గురించి తెలుసుకోవాలన్నప్పుడు అందరం కూడా కలెక్టర్ గారి ఆఫీస్ కూడా వెళ్ళడం జరిగింది. ఆ రోజు కూడా సార్కి ఈ కుండల యొక్క వివరణ ఇవ్వడం జరిగింది. వెంటనే పెద్దలు శాసనసభ్యులు శ్రీ కడియం శ్రీహరి గారు ఇరిగేషన్ అధికారులను ఆదేశించి శ్రీపతిపల్లిలో ఆ మూడు కుంటలకు కూడా పైప్ లైన్ వెళ్లే విధంగా ఇమీడియట్లీ దానికి చర్యలు తీసుకోవాలి, ప్రతిపాదన తయారు చేయాలని చెప్పి ఆదేశించిన క్రమంలో సార్ ఆదేశించిన తెల్లారే ఉదయం పది గంటలకు అధికారులు వచ్చి ఆ మూడు కుంటలను కూడా సర్వే చేసి ఈరోజు గేట్ వాళ్ళను అమర్చి ఈ యొక్క రైతులకు సాగునీరు విధంగా కృషి చేసినందుకు మరొకసారి రైతుల పక్షాన పెద్దలు శాసనసభ కడియం గారు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. గట్టిగా చప్పట్లతో కృతజ్ఞతలు తెలపాలి.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
అదేవిధంగా ఏ గ్రామంలో అయినా సీసీ రోడ్డు పోతామంటే గల్లీ ఖాళీ ఉండదు. కానీ ఈ గ్రామంలో గత పది సంవత్సరాలుగా అధికారాన్ని అనుభవించారు తప్ప గ్రామ సమస్యలు పట్టించుకోలేదు, కాలనీలను పట్టించుకోలేదు, సాగునీరు నుంచి పట్టించుకున్న నాదులు లేడు. మరియు మహిళలకు ఒక కమిటీ హాల్ ఉన్నది, వాళ్ళ కనీసం కమిటీ హాల్లో మహిళలకు ఒక ప్రహరీ గోడ లేక, ఒక వాష్రూమ్స్ లేక వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడ్డారో అడిగి అడిగి యాస్టకు వచ్చి అబ్బాయి ఎవరు చేయట్లేదని చెప్పిన సందర్భంలో నేను వాళ్లకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక పెద్దలు కడియం శాసనసభ్యులుగా గెలుపొందించుకున్నాం. ఖచ్చితంగా.